హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇక్కడ పుట్ల దగ్గరికి మేము పాలు పోయటానికి అయితే వచ్చాము. చూడండి.
చూడండి ఎలా ఉందో. అంటే ఇది పామాల తోట, పెద్ద పెద్ద పామాల చెట్లు, కోకో చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఎంతముందు అయితే మేము పుట్టలో పాలు అయితే పోసాము. ఇప్పుడు సోమవారం కాబట్టి పుట్టలో పాలు పోయటానికి అయితే మా వాళ్ళు వస్తున్నారు. మేము ముందే అయితే బండి వేసుకుని వచ్చా. నీళ్ళ ట్యాంకు అది నీళ్ళ టిన్ అయితే పట్టుకుని వచ్చానండి. నాతో పాటుకి అప్పి, ఈడి పేరు అప్ప అని పిలుస్తారు, అప్పుగాడు అంటారు. హాయ్ చెప్పరా. చూడండి పెద్ద పుట్ట ఇది, వర్షం కారణంగా కరిగిపోయింది. పెద్ద పెద్ద పామాల చెట్లు చూడండి ఎంత పెద్దవి. ఇప్పుడు మా వాళ్ళు వస్తున్నారు. వచ్చాక ఇక్కడ వచ్చే ముందు ఈ మొత్తం శుభ్రం చేయాలి. ఓకే ఫ్రెండ్స్, నేను శుభ్రం చేస్తాను. కనపడుతున్నానా? కనపడటం లేదురా.
కనపడుతుంది.
ఈ మంచిది నన్ను కనపడుతున్నా.
ముగ్గు కొద్దిగానా? ముగ్గు కూడా అందుకు పుట్ట మీద
మామూలుగా చిన్న ముగ్గు
పసుపు కుంకుమ చల్లితే అండ్ మళ్ళీ డాక్టర్ గారు వచ్చే టైం అయింది. మళ్ళీ అక్కడ కోర్సు
పుట్ట మీద కూడా వేయాలి.
దోమకు మేత
జల్లాలి.
బొక్కనోడు కాయలాగా తీసుకెళ్ళాలి దాన్ని.
పొట్ట మీద ముగ్గు, పసుపు, కుంకుమ మూడు జల్లాలి.
పుట్ట మీద పసుపు కుంకుమ ముగ్గు కూడా చల్లుకోవటమే. పూలు
ఇంకా అమ్మాయికి జ్వరం తగిలినే వచ్చింది.
చేతురు నాన్నగా.
అక్కడ ఉంది.
రప్పుగా నువ్వు కూడా ఇది కూడా పెట్టరా, సాంబ్రాణి పొగ పెట్టు, నువ్వు బాంబుకే పెడతా.
వాళ్ళు ఆడికే ఉండే కవర్ ఇప్పుడు.
అప్పుగా మాట్లాడవారా? అయిపోయినాయా పసుపు ప్యాకెట్లు మొత్తం? పెద్ద పొట్ట ఇది, వర్షానికి కరిగిపోయింది. ఎలా డ్యాన్స్ చేస్తుంది. ఒక డోలు తీసిరా, అది వచ్చే సంవత్సరం ఈసారి ఎట్ట కాదు.
ఇప్పుడు బీకు
మనిద్దరం ఎట్ట వస్తున్నాంగా. అరే మనిద్దరం ఎట్ట వస్తున్నాంగా. ఓ తాసాను డోలు ఒకటి రెండు తెచ్చుకొద్దాం, అది బాగానే ఉంటుంది. మరి ఆ అట్ట చేస్తారు కొంతమంది.
బుట్టలో గిరడ బుట్ట కావాలి. గ్యాస్ బండి చేద్దామండి.
బంతి పూలు ఎట్లా
ఏంటి
చేస్తాను.
గ్యాస్ బండి ఒకటి
అదే నువ్వు కూడా పెట్టు.
అమ్మ
ఇంత లెక్క వచ్చినవంటే కూర్చొని ఉంటే అట్ట ఏదో రెండు పువ్వులు.
ఏం మరి అట్నే చేస్తే వేగం కోలుకుంటాం. కోలుకునే ఉంటే మొదలు పెడతాం. ఇంకేంటి
పుట్టలే ఫోన్ బయటికి రావాలి.
ఏమో దండం పెట్టుకోవచ్చు, అట్లా చేతికి అయ్యేది అట్లా.
తుస్సు తుస్సు
చిన్నగా ఉంది విసిరేదాన్ని.
పాలు పోసేటప్పుడు మరి బయటకు వస్తాయి పాములు.
రప్పుగా నువ్వు పుట్టు తీసుకుంటున్నావు, వాళ్ళని పుట్టు తీస్తున్నారా? ఈడే పుట్టు తీసుకుంటాడు.
ఏదో ఒకటి చేస్తాను కదా.
చేతురప్పుగా పేరు వీడియో తెస్తుంది. ఎంత వీడియో ఆన్ చేసుకుంటే చూడు, వీడు పట్టుకుని
చేయాల ఇందాక కూడా ఆడికి ఇచ్చే బండి
మంటలో వేస్తాను.
అంటుకుందరు పేలుద్దిరా.
గుబ్బెలు అనేది
పట్టుకుందరు రూపాయలు వెళ్తారు నీ ఏవ
ఇప్పుడు వాళ్ళు లేచి మీద పడతాయి.
కుదాన్ని వెళ్తా లాగుదాన్ని రాకిల్.
రో నుప్పులే వేస్తారా? చల్ల చల్లగా అయిపోయారు.
అంటుకుందరు ఆగు.
చేత్తో పడరా గిట్ట పట్టుకుని పోయి చేత్తో పోయి.
దానికే తొమ్మిది.
తేలేదా?
బొట్లో ఉన్నాయి ఏంటి కనపడుతుంది.
పెట్టారు లేదా? నేను గోడ మీద పెట్టా.
బొట్టలో ఉన్నాయి అంటే.
మిగతా బొట్లో ఉన్నాయి.
మాకు కనపడ ఆల్రెడీ
అది మంద కాదు, చెల్లిపోయేది.
ఊరు అందులోకి వేస్తారా?
అరే మంటలో వేసి నిప్పురాలు వేసి మీద పడతాయి.
ఆల్రెడీ ఒక కండ్రి రేజేట్ వచ్చింది ఇచ్చా. ఇంకేం తీసుకులే.
మన పని అయిపోయింది. యూరప్ లక్ష్మీ బొమ్మ
ఇంకేమన్నాయి? గుడ్లు పాలు బయటనా?
ఎందులో పెట్టేది?
చేస్తే
అసలు దీంట్లో పెట్టేది.
ప్రసాదాలా ఆకులు పెడతావా?
ఆకులాలు పెట్టేయండి, బాగా ఉంటాయి.
అదే అదే అగ్గు పెట్టవా దీన్ని వెళ్తారు.
చిన్న బాంబు కాదు కదా అది. అరే అందులో పెట్టకాగు, రవ్వలు మొత్తం అసలు ఈ చుట్టుపక్కల అట్ట పడతాయి.
అందులో రఫలాలు వేసి పేపర్ మీద
పెట్టొద్దంటే అది పెట్టుకోకరాదు.
శిశింద్ర కూడా పెట్టారు వాడు.
అటువంటి కార్యక్రమాలు కూర్చుంటాను.
అయ్యానికి అయ్యి శిశింద్రి పెట్లు పెట్టుకొచ్చేది.
ఎవరు పెట్టారు? నువ్వేనా?
శిశింద్రి పెట్లు అవి మన ఇంటికాడయా
పైన కూడా పెట్టుకోవచ్చు తమ్మిడి.
నేను కర్పూరం బిళ్ళలు అడిగి లేవట.
పైన ఇంటికి.
అవి పుట్ట చుట్టూ పెట్టి పుట్టినాయి.
అంటే తొమ్మిది లేకపోతే అటు దాంట్లో చేస్తారా?
అయ్యా మరి అయ్యే మరి తమిళ అంటే అయ్యి కాదు, కర్పూరం బిళ్ళ అని అవసరాలు పెట్టి వెలిగిస్తారు.
కొబ్బరి బెల్లం.
ఏ గుట్లాలు కట్టేసావు నిప్పు అంటుకుంటారు.
ఒరేయ్
బాంబుకే పెడుతుండ్రా.
ఒరే మొహాన్ని వేలిద్దిరా అనవసరం ఏడ తీసుకొచ్చి
కాలేదు పెట్టు.
అంటుకుందరా?
అంటేసుకునిద్ది.
ఆరిపోయింది.
అట్లా లేదురా.
గొట్టలు వేసినట్టు కాదు కాదు కానీ
ధర్మరాగారు ఏడుతురుదే.
ఎటువంటి ఊరు పెట్టవు లోనే చక్కగా ఎండిపోయి ఉంటాయి కమురు కమురు.
బాగా అంటుకుందా లేదు?
నిప్పులా
అంటుకోలే, అంటేసుకునిద్ది.
ఆ కిందగా ఉంది. అయిపోయింది.
పట్రా పట్రా.
దగ్గరికి వెళ్ళా బీరింది.
అత్త భయమారా?
అంత భయం.
ఏం హ్యాపీ డే
హ్యాపీ దివాళీ అని.
అయిపోయింది.
చిక్కుబట్టు ఎగులుతారా?
ఇప్పుడు
మరి ఒక చుట్టూ చేతులు పెట్టి కప్పూరం చేతులు పెట్టుకుని ఆడుతుంటారు.
ఇప్పుడు తెచ్చినండి. ఇప్పుడు ఇప్పుడు ఆడ పెట్టండి.
ఇదా నెత్తి పెట్టి అప్పుగా నెత్తి పెట్టరా,
అటు పెట్టుకో, ఇక్కడ వద్దు. ఎక్కడ ఎడబెట్టు ఎడబెట్టు.
ఇక్కడ పెట్టి ఏడ పెట్టరా, ఎరే ఏడ పెట్టి ఆ ముగ్గు దగ్గర పెట్టి ఆడ పెట్టి
అప్పుగా నెత్తి పెట్టి రాలేదు.
కూర్చుండి అటు ఇటు అక్కడ చుట్టుపక్కల కూర్చోవచ్చు.
ఆగరా వస్తా వాళ్ళు ఉన్నారు వాళ్ళు.
అంతే రాపుగా ఆడ తీసుకెళ్తారు, అక్కడ అంటే చిట్టి పట్టుకొస్తారా.
ఆడే ఉంది, ఆడే ఉంది. దాన్ని పెట్టు, దాన్ని పెట్టు.
తీసుకెళ్ళేసేసి అక్కడ తోట పెట్టారు, పక్కన తోట.
కార్తీక మాసంలో పాములు కడుపుతూ ఉంటాయి, అందుకే పాలు గుడ్లు పెడతారు.
అయ్యుడు కర్రలో వద్దన కొందికి మనకి ఎక్కువ వస్తాయి కర్రలో.
కర్రలు ఏం కర్రలు
అదే మరి నీడు మన ఇక్కడ కాలు పోసే దాని మన తోటకి బాడలోకి వెళ్తే దిగ్గాడు వద్దురా బాబు అంటే కదా, నేను కొట్టేస్తామయ్యా, నేను కొట్టేస్తామా నీకెందుకు అండు.
బ్రో దాన్ని నొత్తి నాకే ఆడదామని
కర్రలు
నిన్న వద్దురా వద్దురా అంటున్నా పెట్టింది.
కొద్దిగా పెట్టు.
ఇక నా పక్కనే వెళ్తుంది అది.
అదే
కర్ర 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 ఇంటి దగ్గర తీసుకొచ్చే మళ్ళీ అది
అదే మరి నారత్వం గారి ఇంటి ముందు ఇంటి మీద చేరి చిన్న ఉరికొచ్చింది రాకిల్లు కడపెట్టి కొడితే సగం వచ్చింది.
వీడియో తీసుకో. లేకండి లేకండి.
రెండో రోజు చిన్నపిల్ల అయిపోయింది.
ఇంట్లో ఉన్నాయా ఇవి కూడా
సో నేను బేరం కడ కొట్ట మూడో రోజు ఆనే అయిపోయింది.
అదేం పేదల దగ్గర అంటే ఇంకోటి ఉందా?
కొడుకుంటుందా?
అదే అది కాదు, అది పిచ్చిబుడ్డీలు చూస్తే అర్థం చూస్తుంది.
మీద పడితే
కాలుద్ది
ఇంకోటి పెట్టి వేగిన కోలు పోవటం, వేగిన కోలు కూడా వేగిన తాగొచ్చు.
అందులో వేసే రవ్వలు పడతాయి. బండి మీద వేసే బండి మీద
ఇటే చెట్టుకెళ్ళి అటు ఊరు అక్కడే పేరింది రఫ్గా.
దీనికి దారి పొలుతుంది. దీనికి పడుతుంది అవి పెడితే
అగ్గి పెట్టాను.
ఇంకోటి కూడా పైన పెట్టపోయారా?
అందులో ఇక్కడ గుట్టలారా.
అవి కాదు పుల్ల ఆ పుల్ల పట్టి
తమ్ముడు పోసారా
రే అటే అటే అప్పుగా
ఎవరు పోసారు?
అట్ట
అటే అటే.
దూరం దూరం పైన.
అగ్గులతో ఎరిగేసేవాడు.
ఎవరు పోయారా? ఏ పశు ఇంత ఫస్ట్లో పోసారే వర్షం రాకముందు.
దేవుడు.
నువ్వు తిరిగిద్దా?
అప్పుగాడికి దొరికింది సంధ్య టాపాకాయలు.
ప్రతి గోతులు పోతారు, ప్రతి ఉడికి కూడా పోతాడు.
రాగరా నన్ను అటెళ్ళి.
ఆరు.
వాడి మనుషుల్ని
ఆడు బండి నడుచుకుంటూ వెళ్తాడు వెంకర్రాగాల దగ్గరికి వెళ్దామని.
మనుషులు ఎట్ట కాలు పెట్టేది, ఎట్ట గోతులు పెట్టేది అన్నీ తెలుసు వాడికి.
అయితే నేను బండి వేసుకుని వస్తుంటే ఈ బండి ఎక్కిండు.
నేనే నాన్నగాడి కానికి వెళ్ళా. తాత ఇల్లుడు కదా సేవలు కడికి వెళ్ళి
వదినేటి ఏదో ఒకటి ఆడత పుల్ల గుచ్చటం ఏదో ఒకటి చేసేదానికి ఇంకేం వెలిగించాను.
ఎలిగి ఎలిగే అమ్మ తల్లే ఎలిగే బాబు
కొబ్బరికాయ ఒకటి కొట్టి కూర్చున్నట్టు
అందరు నిద్రలు ఎట్ట చేసింది ఒకటనే ఎలిగి
ఓదరా ఓదరా.
అది పట్టురాపోయారా రాగి జావ ఏది
తాగుతావు మందు తాగుతున్నా అంటే
రాగి జావ తాగేదానికి.
మందు తాగితే వెళ్ళిపోద్దంట సతీష్ చెప్పింది.
రాగి జావ తాగితే కొంచెం ఎనర్జీ అని వచ్చింది నీకు.
మొత్తం వెళ్ళిపోద్దానా వెళ్ళిపోయింది విద్య, ఈ మీద వెళ్ళిపోతారా వెళ్ళిపోయిండు. మందు మానేపోతే ఈ మందు ఈ మనిషి కూడా వెళ్ళిపోద్దాం చెప్పింది. నేను పెద్ద పచ్చగా వచ్చింది, ఇది పెద్ద నల్లగా వచ్చింది. నల్లగా నేను కాద్యం మొత్తం కూలిపోయి అనుకున్నాను.
ఒరే
ఇంకేమైందిరా నాయన?
సింహాద్రి
ఆడబెట్టు. ఇంకెదర కెదర కెదరకి ఇంకెదర అటు
పుట్లో పోతారండి.
డబ్బులే
పెట్టు, అటు పెట్టు, బాగా పెట్టు, అటు పెట్టు. ఇంకా
డబ్బు డబ్బులు అరే అప్పుగా ఇగో డబ్బులు అరే డబ్బులు ఆడకొచ్చినాయిదా
చెట్లు పెడతారు, చెట్టు వెళ్ళిపోయింది.
అప్పుగా
నేను కూడా నాకు కూడా సరే నన్ను
డబ్బులు పెట్టండి డబ్బులు.
రెండు డబ్బులే రప్పి దా దా
రా వచ్చినాయి వచ్చిందా డబ్బులు
ఎత్తుకెళ్తారు వచ్చే దేవుడు.
తీర్చ
రప్పుగా డబ్బులు రా.
అప్పుడు మేము అప్పుడు అదే నాన్నగారి పదుకున్నాగా రాయక తొట్ట పెద్ద మోటాడుగా ఇక్కడ కూర్చున్న వాళ్ళు మోటిచ్చి మాత్రం మత్తి రూపాయలు పోసింది దాకా వెళ్తామని కణాలా చేపెట్టడమే కోడిగుడ్ల కోసం.
చాలా దాన్ని
కోడిగుడ్లు చలిముడి దేవుడికి దొరికిన వాళ్ళు తెచ్చుకోవటమే.
రవ్వలో ఇది వేయకూడదు రప్పుగా.
తెగ పోసుళ్ళు 10 మంది 15 మంది పోసుళ్ళు
ఆగండి
అట్లా చేసేవాళ్ళం. సరే ఆడు చేస్తాంటారు పండగ ఇవాళ.
వాళ్ళు కానీ ఖచ్చితంగా నొప్పులు లేపేస్తాడు లాస్ట్కి.
అటు ఇక్కడ వద్దు, అటు వెళ్ళరు.
ఒరేయ్ నిప్పులు ఒకే అయిపోతాయా
నొప్పుకోక చూడు పట్టుకున్నాడు వెళ్ళు. కట్ట పట్టుకుని వెళ్ళిపోయి
ఒకళ్ళ వస్తున్నాడు అంటుకున్నాయి అనుకో.
అప్పు గారి దగ్గర పండగ ఇవాళ. ఎక్కడ రాగాడు నిన్న సాయంత్రం 4ంటికి లేచి గెలగోట వెళ్తాను పాపం. ముట్ల కొంటలకి వెళ్ళి దిగి 10 నిమిషాలు కూడా లేరంట.
బొప్పనాడు వెళ్ళేమంటాడు ఈ పాటికి.
బాగానే వెళ్తున్నా. కృష్ణరెడ్డి బేరంగా మనిషి దేహవారి ఐదు ఉన్నాయి.
మొన్న శనివారం రోజున kartheeka masam మెట్లాంటి ఇరిగి తిరుపతిలో 10 మంది చచ్చిపోయారు.
తిరుపతిలో.
జనం ఎక్కువై.
లక్ష్మీబాబు ఎవరప్పు కదా
అయితే దేవుడు ఎక్కడ ఉన్నా అంట, మెట్లు ల్యాండ్లు ఎలా ఉండే, లేకపోతే పుట్టింటికి ఆడికెళ్ళి అత్తారింటికి,
అది గవర్నమెంట్ కూడా కాదంట, మళ్ళీ ప్రిపేర్డ్ అంటారు.
అత్తారింటికి వెళ్ళిండి అంటారు.
25,000 మంది వచ్చారంట జనం. యశోదరామ కూడా ఉంది అందులో, ఏలూరు అంటారు దాన్ని.
పట్టుకుందరా.
దండం పెట్టుకుని పాలు
అది నిజంగా నెత్తి పెట్టారు ఇస్తారా?
చేతిలో కూడా పెట్టుకుంటాడు. అప్పు దీని కాదు ఎందుకురా
దండ పెడతారయ్యా, దండ పెడతారయ్యా. పాలు పోసారా?
పోయిలే పట్టుకుని పోయి
నారప్పుకో గుడ్లు తీసుకుని సెలవు ఉంది.
రాయనుందా
ఎప్పటికైనా మారాలి.
సంగతి బ్యాలెన్స్ గుడ్లు వేయండి.
పెద్దడా? నా కూడా వచ్చినా రాలేదు పెద్దమా.
గుడ్లు దాంట్లో ఉన్నాయి కట్రా.
పోరా నోట్లో మన్ను పోయా బియ్యం పోతాయిగా.
మేమే పట్టరాదక్క.
ఆ నోట్లో తండ్రి నోట్లో పోసారు మన్ను.
నువ్వు పెట్టవేరా అటుగా అటుకెళ్ళి పెట్టు.
ఒక కొడుకు కూడా ఉండేక.
అని ప్రసాదం పెట్టు.
ఓ
గుడ్లు గుడ్లు
జాగ్రత్త పట్టు రావాలి అందుకే మరి.
దారా అప్పయ్య అప్పయ్య ఊరు అప్పయ్య.
చేసేద్దాం. ఇది
జై
ఇంకెక్కడ ఎదురా లక్ష్మీ బొమ్మ పట్టేది.
దీంట్లో
ఎట్లు చేతి పెట్టి నీళ్ళు ఉన్నాయి కదా కడుక్కోవచ్చు.
ఎదురా.
ఇవన్నీ ఈ బేలవరం నాయన.
ఎయ్యి.
దాంట్లో వేసాక నేను కూడా పెడతా.
ఏంటి సరే
మా మూత తీసి రవందూడి సాంబ్రాణి
చలివిడే ఒకసారి నాకు చూడు భలే కొడతారా.
సాంబ్రాణి
ఉన్నాయి మూడు ఉన్నాయి ఇంకా
నేను పెడతా, మీరు అందరూ పెట్టండి
మోకాల మీద చేసి పెడతావా?
పెట్టేశాక పెడతాను.
మోకాల మీద చేయి పెట్టరు, మా చేతి కింద చేయి పెట్టి పెడతారు. దేవుడి గుళ్ళకి చెప్తేగా
నీకుండదు నాకు సేమ్.
ఇది అట్లా అంత ఆ సినిమాల మాదిరిగా పగలదింగిపోతే మంచిదని చేసి పగలదింగిపోతుంటే కింద కుర్మా చేస్తుంటుంది.
తీసుకుంటారు. అప్పుగా నాకు తెలిసి మన అందరం ఇంటికి లేక మేళగోతాడు సంచి పట్టుకొని వచ్చేస్తాడు. ఆడు అలాంటి పట్టించుకోడుగా. ఎరు ఇంటికి వెళ్ళి అట్లు వేసుకోవచ్చు. మీరు కారమా ఇంటి దగ్గర?
అందులోకి ఇసురావు.
కాలేజీలు బోధలు అట్టే చేసేవాళ్ళు. ఉంటే అక్కడ గుడ్లు పెడతాను, సైకిల్ వేసుకొని వచ్చి గుడ్లు ఎత్తుకెళ్ళి.
పగలలేక పోయిండి ఎవరు నెత్తి తింటారు.
నువ్వు పోయి దా.
పావులు అట్ట పోయకూడదు అనుకోండి నాకు తెలిసి అయితే.
అట్లా వస్తుంది.
ఏదో ఒకటి గిన్నె లాంటిది లేదా గ్లాస్ లాంటిది దాంట్లో పోతే
గుడ్లు వేసింది
పాము వచ్చేదాకా
అప్పుడు తాగిద్ది. అట్ట పోతే అందులోకి వెళ్ళిపోతాయి, ఇక మట్టిలో కలిసిపోద్ది. ఈ చుట్టుపక్కల తిరిగేది ఏదో ఒకటి వచ్చి
నిజంగా కాదు ఏంటి
జగదాసి.
అట్ట పోతే మట్టిలోకి వెళ్ళిపోద్ది కదరా.
గిన్నెలో పోస్తే మనం తాగొచ్చాయి.
గిన్నెలో కానీ గ్లాసులో కానీ పోయాలి, లేకపోతే కొబ్బరి చెప్పలో కానీ పోసుకోవాలి.
నాకు
ఇగో నువ్వే
ఇంకి
నువ్వు పోయి
ఇంకి అది ఆడు శంక దీపావళి చేసింది చేయలేదు.
అది పండగ.
ఇటురారా, అరే ఇటురా, అటు కనపడతా సాకు ఫోన్లో నీకు బుడ్డ అనేది చూస్తారు.
రే ఏంటి అందులో వేస్తున్నారా?
రే కుక్క తుక్కు తగులుకో నాకు గుట్ల గుట్ల మొత్తం తాగు.
ఒరేయ్ ఏదో నాశనం చేస్తావు, మేము
అక్కడ పొగ వచ్చి ఆరిపోయింది.
అంటే
మా సోలు మేమున్నాం.
అందరు పోసారా?
గుడ్డయ్యి గుడ్డయ్యి నేను.
గుడ్లు వేసారా? ఇవన్నీ పెట్టారుగా, ఇంటికి తీసి వెళ్తారుగా.
గొడ్డే ఇంజనీర్ తాటే కట్టప్పుడు కట్ట తెచ్చున్నా కదా నువ్వు అర్థం
అయిపోయినారా? అయ్యే లక్ష్మీ బాగుంటాయి.
చేసావు అయిపోయింది.
ఇన్ని పట్టుకొచ్చారు అటుకి.
ఇన్ని రోజులు బళ్ళకి వెళ్ళలేదు కదా నాన్నగాడు,
అరే ననిగా
ఇంకా కంపల్సరీగా వెళ్ళాలంటున్నాడు వాడు.
నని నని ఒకసారి అక్కడ చూడు.
ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను పాయసం, అరటిపళ్ళు, ఇంకేంటి అయ్యి పప్పలు,
ఆఫ్ చెయ్యి.
ఆ పప్పల పేరేంటి, సలివిడి,
సెలవు సెలవు నల్ల ఉండలు.
నల్లండ్లు అంట సలివిడి, అవి తెచ్చి పెట్టాను. నేనే పెట్టింది.
నల్ల నూలుతో చేస్తారు.
మా అన్నయ్యలు తీసుకొచ్చారు, నేనే లాస్ట్, అందరూ పెట్టేశారు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పాలు పోస్తున్నాను. పుట్టలో ఇలాగ పాలు పోస్తారో తెలియదు కానండి, ఇలా పాలు పోయకూడదు అసలు. ఎక్కడైనా చిన్న గిన్నె కానీ గ్లాసు కానీ ఈయన చిప్పలాంటివి ఏమైనా చూసుకొని పాలు పోస్తే అక్కడ ఈయన పాములు ఆ చుట్టుపక్కల తిరిగి ఈయన వచ్చి తాగుతాయి.
గుడ్లు కావాలా?
పనికి వెళ్తున్నారు.
ఇంకేంటి గుడ్లు తీసుకెళ్ళి తీసుకోవటం ఇంకా.
వెయ్యి నువ్వే వెయ్యి. అన్న వదిలేసింది కదా తమ్ముడు కలుపుకుంటున్నాడు. పాములు పడతాయి,
ఏంటి కాసుమాగా అది
పాములు పడతాయి. ఏ పాము అయితే జాతి ఒకటే కదా. రెండు పాములు కొట్టి ఇద్దరు పోవాలి అనుకున్నాను.
గుడ్లు గుడ్లు ఒకటే ఉంది.
అది మన ఇంటికి వెళ్ళి వచ్చిందని వెళ్ళాను కర్ర పట్టుకెళ్ళి చూస్తే అటు వెళ్తుంది.
పెద్దనాన్న వేసింది కానీ
అలా రావడం ఇది మనకొండాలి ఇంటికి వెళ్ళి కరెక్ట్గా నాకెళ్ళి బలి మళ్ళీ అది.
చంద్రాకు వస్తే మయం కొట్టలు ఇటుకెళ్ళాలమ్మా పొలంలో తుక్కు తీసేయాలి అది సెంటర్లో.
డబ్బులు తీసుకో, ఇంకేంటి చిత్రాడికి వస్తాయి.
నీ వెనకాల వచ్చింది ఇప్పుడు ఉంది. ఇదిగో చూడు కన్నం ఎంత ఉందో.
ఏం లేకుండా వచ్చేస్తారు మళ్ళీ అమ్మ. ఎవరి కోసమే పెట్టేసి ప్రసాద్ వీడి కోసమే. బుజ్జి తల్లి
వస్తున్నాం వస్తున్నాం.
ఏంటిది
నువ్వు కూడా వెళ్దావా?
ఏంటంటే
దీనికి టీ పెట్టాలిగా. కోర్సు ఏం చేసినా మళ్ళీ అన్నం అన్నం ఎక్కువ కొద్ది అంటుంది.
పట్టుదల మీద తినాలి,
ఏం లేదు, ఏం లేదు, కొట్టు కొట్టు కొట్టు.
పట్టుదల మీద తినేయాలి గట్టిగా అంటున్నా.
వెళ్ళాలి తినాడు గుడ్డు మాత్రం బలం
ఇప్పుడు పెట్టుకో దాన్నం. పెట్టి పెట్టి అన్నం పెట్టుకో. ఏమని కోరుకుంటున్నావు?
మళ్ళీ తాగుడు కావాలి.
నా మూడు ఇంకా అప్పులు పాలైపోవాలా తల్లి.
పాలు కాదు బయట తిరిగినా బాగుండు అంటున్నాడు.
రాధాకృష్ణ గారు పాలేరు, కిట్టి గారు 95,000 బాకీ అంట. రామారావు గారు భూమి అమ్మి అవి కడతామంట. మరి ఏం కట్టించారు, ఏం చేసి
కొబ్బరి ముక్కలు పట్టుకొని పలారం చేద్దాం.
పట్టుకుంటారా?
పట్టుకున్నాం సంచి పట్టుకున్నా త్రీడు మళ్ళీ
రెండు మొక్కలు ఉంచి
ఒక రెండు కొబ్బరి చెప్పలు నిలబెట్టి పాలు పోయి, అందులో
పోయినసారి కూడా తీసుకున్నారు, ఇద్దరు అక్కలు తీసుకున్నారు.
రెండు చెప్పలు నిలబెట్టి అక్కడ పాలు పోసి చెప్పలు మొత్తం పట్టు ఇక్కడ పలారం పంచి పెట్టండి.
పాలు పోయి దా మంచిగా పెట్టి పిల్ల మట్టుకు నొక్కు.
చలువుడను అది కలిపి
ఏం డబ్బా?
ఇక మరి లేత కొబ్బరి రుచి ఉండిద్ది. మీ ఇష్టం.
మీరా 2 రోజులు 3 రోజులు తినొచ్చురా.
రెండు చెప్పులు ఉంచి తన బుట్టలు.
రావారా అప్పారావు.
అప్పుగా బొట్టు పెట్టుకోవారా?
ఎట్ట చేసినాడు దీన్ని?
ఎందుకు పెడతారు చెప్పరా?
నువ్వు కొట్టు
ఎట్ట ఎందుకు పెడతారు అట్లనే లేదేంటి ఇంకోటి కొట్టు, నువ్వు కొట్టు.
కొట్టు.
అది కొబ్బరి చెప్పలు ఒక మూడు పట్టుకోండి.
మొత్తం పట్టుకోండి, రెండు మూడు రెండు పలారం చేసి
ఏంటి అదేమైంది?
మంచిదే.
మంచిదేనా?
కుళ్ళిపోయింది అనకూడదు.
అది అదయింది లేతకాయ, అందుకే పాకుడు
లేకపోతే
లేతదే.
రుషుండిద్దిరా, తీసుకో, అది రుషుండిద్ది
లేతకాయ అది.
మంగళవారం అయినాను
లేక బాగుండిద్దిరా.
నిద్ర అంట.
బొట్లు పెట్టుకున్నారా?
కాలపండు మైక్రమ్మ మంగళవారం అయినాను.
ఆడికి పెట్టి నువ్వు అప్పుగాడికి.
పెట్టుకోరు, దండం పెట్టుకోరు అప్పగే.
మాకు చెప్పరా నీ చెప్పిందా
నాకు అలవాట్లేదంట.
వాడుగా సంచి తిరుక్కొని రావాలి అట్ట పెట్ట అనుకుంటుండు.
సంచి ఇచ్చానారా?
లేతకాయ అది.
డబ్బులు తీసుకోరా,
అదే కొబ్బరి గూజులాగా ఉంటుంది చూడు, అది
నువ్వేదే కుంకుమ
పోసేయండి మొత్తం.
డబ్బులు తీసుకో.
ఇక్కడ తీసుకొచ్చి
నువ్వు
కొబ్బరి చెప్పులు ఒక బుట్టలో తీసేయండి మొత్తం.
డబ్బులు కావాలి.
ఏం లేదు,
కొబ్బరి చెప్పులు తీరే సంచులు
పోసాడు పట్టుకుని
సంచులు అయింది లేకపోతే
ఫోన్ అమ్ముతా.
ఎన్ని ఒక రెండు మూడు తీయండి.
పోయి పోయి.
ఎందుకు ఇవన్నీ? ఇంటి దగ్గర ప్రసాదం పెట్టాలి పిల్లగాలకి.
నువ్వు అంటే మళ్ళీ నువ్వు తెచ్చినది
మొత్తం పోసేదా మా
ఉమ్.
తీసుకో, ఏం కాదు, దండం పెట్టుకుని తీసుకో,
ఆ తల్లి దగ్గర వేసిన వాడు ఆ తల్లి పోయేటాక అంటే నువ్వు నాకు ఇచ్చారు.
అన్ని దగ్గర మా దేవుడు గారు తిన్నప్పుడు సహం దేవుడి గుడి సహం
దండం పెట్టుకుని తీసుకోవచ్చు. ఏం కాదు, నువ్వు కొట్టలేదు, దండం పెట్టుకుని తీసుకోవచ్చు. దేవుడు ఇంటికాడ ఉన్నదా?
డబ్బులు ఆడుతుందంటే
ఆ లెక్క ప్రకారం అయితే తిరుపతి డబ్బులు ఇంటికి తేకూడదు తెలుసా? మన ఇంటికి తెచ్చి మంచి ప్యాకెట్ ఎక్కువ
కొనవే డబ్బులు పోతున్నా.
ఏం ఎక్కడ బండి అని నిన్నే అంటుంది, ఊగుతుంది బండి.
అకౌంట్ అమ్మాయి డబ్బులు ఇస్తున్నాను, అందుకే వెళ్తున్నాను వాడికి. కొల్లూరు కూడా
అలా జిగిడిలా మన బండి మీద వచ్చేటి అంటుంది.
ఇంకేంటి
తిరుపతి దిగాక
అయిపోయిందా?
అమ్మ పట్టాయి.
అటుగా తీసుకోరా, తీసుకో, దండం పెట్టుకుని తీసుకెళ్ళి.
తీసుకోరా, దండం పెట్టుకుని. ఏం కాదు,
కుక్క మొత్తం కూడా చేసిన మా
దండం పెట్టుకొని తీసుకోరా.
ఏం కాదు, వంగాడి దండం
బుద్ధి చేసినావా?
కానీ ఈ దండం వీడికి దండం పెట్టి అంటే అటుకే ఒకటి అంటే
తీసుకో, దాన్ని పెట్టుకుని తీసుకో.
ముర్రుడు అది డబ్బులు అబ్బాయి నాకు తీసుకుని కదా, తీసుకున్నారా?
అట్టను బట్టి తీసి దిగినాడు.
డబ్బులు వస్తుంది దేవత.
వాళ్ళు ఎందుకు దొంగతనం చేస్తారా? ఇంక మా ఉండే చూడరా
ఈసారి ఏముండదు.
తీసుకోరా, తీసుకోవచ్చు, దండం పెట్టుకుని తీసుకో.
అన్ని దొంగతనం చేసి.
అందరూ నిల్చోండి దండం పెట్టుకుని ఒకసారి.
దా దా
అందరూ
దారా
అరే అప్పుగా అటు వెళ్ళి,
కుర్రాడా, దారా
అరే అటు వెళ్ళరా అప్పుగా.
నువ్వు కూడా రా, నువ్వు కూడా రా. అప్పు గారు చేస్తాను.
అరే అప్పుగా, అరే వెళ్ళు నువ్వు కూడా వెళ్ళు.
దాన్ని పెట్టుకుని
దారా
అటు వెళ్ళరా, అటు వెళ్ళరే సిగ్గాడికి.
వస్తుండ, దండం పెట్టుకుని.
ఫోన్ కూడా.
తీసుకో, ఏం కాదు. అటు దండం పెట్టింది తీసుకో, ఎట్టుకారా పొంగాటిదా దొరుకుతానండి.
ఆగ్రా.
ఓకే ఫ్రెండ్స్, ఇదే మా కార్తీక మాసంలో పొట్టలు గుడ్లు పాలు పోసి ఇంట్లోకి వెళ్తున్నాయి.
అంటే దీన్ని తీసుకోవడానికి.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బండి మా మేనల్ని వేసుకొని నేను బండిలో వచ్చా, ఆయన తండ్రి కొడుకు బండిలో
ఓకే బాయ్ చెప్పిరా. హ్యాపీ రో ఇటు.
జగదీష్ బండిలో వచ్చింది. జగదీష్ కలిసినా?